చాలామంది జీవితంలో ఒక దశ వస్తుంది. ఏం చేసినా సరిగా అవ్వదు, డబ్బు ఉండదు, పని కుదరదు, మనుషులు విలువ ఇవ్వరు. అప్పుడు మనసులో ఒకే మాట తిరుగుతుంది, నా జీవితం ఇంతేనా? కానీ నిజమేంటంటే కష్టాలు పోయే ముందు జీవితం మనకి కొన్ని లక్షణాలు చూపిస్తుంది. అవి పెద్ద మెరాకిల్స్ కావు, పెద్ద దేవుళ్ళ దర్శనాలు కావు, చాలా చిన్న చిన్న మార్పులు. కానీ వాటిని గుర్తిస్తే మనిషి లోపల ఆశ పెరుగుతుంది. ఈ వీడియోలో కష్టాలు పోయే ముందు కనిపించే పది సాధారణ లక్షణాలు చాలా సింపుల్గా చెబుతాను. మీ జీవితానికి కనెక్ట్ అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకటవ లక్షణం, ఎవరో ఒకరు సాయం చేయడం. మనిషి పూర్తిగా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరూ పట్టించుకోని టైంలో ఒక మనిషి వస్తాడు. డబ్బు ఇస్తాననో, పని చేపిస్తాననో, లేదా భయపడకు నేనున్నానని చెబుతాడు. చాలా పెద్ద విషయం. దేవుడు నేరుగా రాడు, మనుషుల రూపంలోనే వస్తాడు. అలాంటి సాయం వస్తే అర్థం చేసుకో, నీ కష్టాలకి మార్పు స్టార్ట్ అయిపోయిందని. రెండవ లక్షణం, మనసులో క్లారిటీ రావడం. ఇంతకాలం ఏం చేయాలో తెలియదు, దిశ లేదు, డైలీ ఒకే ఆలోచనలు. కానీ ఒక్కరోజు మనసులో ఒక్క మాట క్లియర్గా వినిపిస్తోంది, ఇది చెయ్యాలని. ఆ ఆలోచన ఎవరూ చెప్పరు, యూట్యూబ్ చెప్పదు, ఇన్స్టాగ్రామ్ చెప్పదు, లోపల నుంచి వస్తోంది. ఈ క్లారిటీ రావడమే పెద్ద మార్పు మొదలైనట్లు. మూడవ లక్షణం, భయం తగ్గడం. సమస్యలు అలాగే ఉంటాయి, కానీ మనసులో భయం తగ్గిపోతుంది. ఇది అయితే ఏమవుతుంది, అది అయితే ఏమవుతుంది, ఇప్పుడు ఏమైనా సరే అనే ధైర్యం వస్తుంది. చాలా స్ట్రాంగ్ సైన్, మనిషి లోపల బలం వచ్చిందని అర్థం. నాలుగవ లక్షణం, ఇప్పటి వరకు హలో కూడా చెప్పని వాళ్ళు ఇప్పుడు పలకరిస్తారు, పేరు పెట్టి పిలుస్తారు. ఇది కోఇన్సిడెన్స్ కాదు, మన పరిస్థితి మారుతున్నప్పుడు మనుషులు ప్రవర్తన కూడా మారుతుంది. ఐదవ లక్షణం, చిన్న మంచి జరుగుతుంది. అది మెరాకిల్ కాదు, చిన్నదే. ఒక చిన్న పని, ఒక చిన్న డబ్బు, ఒక చిన్న అవకాశం, కానీ అది మనసులో ఆశను పెంచుతోంది. దేవుడు ముందుగా చిన్న వెలుగు చూపిస్తాడు, తర్వాతే పెద్ద మార్గం తెరుస్తాడు. ఆరవ లక్షణం, ఇతరుల బాధ అర్థం కావడం. ముందు మన బాధ మాత్రమే కనిపించేది, ఇప్పుడు ఇతరుల బాధ కూడా అర్థమవుతోంది. ఇది వీక్నెస్ కాదు, ఇది మెచ్యూరిటీ. కష్టాలు మనిషిని పగలగొట్టవు, నిలబెడతాయి. ఏడవ లక్షణం, ఏడుపు తగ్గడం, ఓర్పు పెరగడం. ఒకప్పుడు చిన్న విషయాలకే కోపం, ఏడుపు. ఇప్పుడు ఓర్పు వస్తోంది అంటే అర్థం చేసుకో, మనము స్ట్రాంగ్ అవుతున్నామంటే బాధలు తగ్గుతున్నాయనే అర్థం. ఎనిమిదవ లక్షణం, పాత మంచి మనుషులు తిరిగి రావడం. చాలా కాలం క్రితం దూరమైన వాళ్ళు ఒక్క కాలు, మెసేజ్, ఒక్క కలయిక జీవితం మలుపు తెప్పిస్తోంది. దేవుడు పాత డోర్స్ని మళ్ళీ తెరుస్తాడు, అప్పుడు కొత్త దారి కనిపిస్తుంది.
తొమ్మిదవ లక్షణం, నిద్ర బాగా పడటం. ఎంత కష్టంలో ఉన్నా నిద్ర బాగుంటే అది పెద్ద సంకేతం. మనసులో ఒత్తిడి తగ్గుతోందని అర్థం. శరీరం కూడా మార్పుకు సిద్ధమవుతుందని అర్థం. పదవ లక్షణం, జీవితం ఇంకా బాగుంటుంది అనే ఆలోచన. ఇది అన్నిటికన్నా పెద్ద లక్షణం ఇప్పటి వరకు. నా జీవితం ఇంతే అనుకున్న మనిషి ఇప్పుడు ఇంకా బాగుంటుంది అని అనుకుంటాడు. ఈ ఆలోచన వస్తే నీ వరస్ట్ డేస్ అన్నీ అయిపోయినట్లే. ఎందుకంటే ఆశ ఉన్న మనిషికి ఎవరూ ఆపలేరు. ఈ వీడియో చూస్తున్నావంటే నీ జీవితంలో కూడా మార్పు దగ్గరలోనే ఉంది. కష్టాలు ఎప్పటికీ ఉండవు. మనిషి నిలబడితే కాలం మారుతుంది. ఈ వీడియో ఎవరికైనా అవసరం అనిపిస్తే దయచేసి షేర్ చేయండి. మీ బాధ కామెంట్లో రాయండి, చదివి నేను రిప్లై ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.